Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
పప్పు గురించి చెప్పుకుంటే నాగపూర్, గోధుమ గురించి చెప్పుకుంటే జోధ్పూర్, రైస్ గురించి చెప్పుకుంటే ఏలూరు, కారం గురించి చెప్పుకుంటే మాత్రం గుంటూరు మనకు ముందుగా గుర్తుకు వచ్చే పేర్లు. అయితే వీటన్నిటిలో కారం గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పుకోవాలి. తాజాగా ప్రపంచంలో అత్యంత కారంగా ఉండే మిరపకాయ రకాన్ని శాస్త్రవేత్తలు తయారు చేశారు. అంతేకాదు, దానికి డ్రాగన్ బ్రీత్ అనే పేరును కూడా పెట్టారు. ఈ మిరప మామూలు మిరప లాంటిది కాదు. దీని గురించి తెలుసుకుంటే మీకు మతి పోవాల్సిందే. ఈ మిరప సెనైట్ కంటే ప్రమాదం. కానీ ఇది ఒకసారి నోటికి తగిలితే అనాఫిలాక్టిక్ షాక్తో మరణం మీకు ఆహ్వానం పలికినట్లే. ఇది తిన్నా వెంటనే అలర్జీకి గురవుతారు. శరీరం దురదలతో మంట పుడుతుంది. విపరీతమైన దద్దుర్లు వచ్చి ప్రాణాలు వదిలేస్తారు. బ్రిటన్లో వేల్స్కు చెందిన మైక్ స్మిత్ అనే రైతు నాటింగ్హామ్ ట్రెంట్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల సహకారంతో ఈ మిరపను రూపొందించారు. ఈ మిరప గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కు నమోదు చేసుకుంది. మరీ ముఖ్యంగా ఈ మిరప ఘాటు సుమారు లక్ష లీటర్ల నీటిలో వేసినా దీని ఘాటు ఉంటుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. కానీ దీని చమురు మత్తుమందుకు ఉపయోగపడుతుంది అంటున్నారు శాస్త్రవేత్తలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.